వ్యవస్థ తీరును మీరు చూస్తున్నారు గత కొన్ని రోజులుగా. నేను ఎవరికి పాపం చేసింది లేదు, ఎవరికి నష్టం చేసింది లేదు. గత ఇరవై మూడు సంవత్సరాలుగా నా జర్నలిస్ట్ జీవితాన్ని కొనసాగిస్తున్నా. చాలా వివిధ పత్రికల్లో, సాక్షిలో కానీ, ప్రజాశక్తిలో కానీ, పీ సిక్స్ వెలుగులో కానివ్వండి, దిశలో కానివ్వండి, ఇప్పుడు ముద్రలో కానివ్వండి, నేను ఏర్పాటు చేసిన బలగం టీవీ డిజిటల్ ఈ పేపర్ కానీ, ప్లాట్ఫామ్ వెబ్ కానీ అన్నీ ప్రజల పక్షాన కొట్లాడి ఉందాము, నిలబడి ఉందామని చెప్పేసి ఒక నేను మంచి ఉద్దేశంతో నేను జనంలోకి వెళ్తున్నా. కానీ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో, ఈ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ ప్రత్యేక ఈ సిరిసిల్ల నియోజకవర్గం మాత్రం ఒక ప్రత్యేక రా ఒక ప్రత్యేక రాజ్యాంగం నడుస్తుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు కేకే మహేందర్ రెడ్డి గారి ఇద్దరు రాజ్యాంగాన్ని ఇక్కడ కొనసాగిస్తుర్రు. వాళ్ళ ఆడిందే ఆట పాడిందే పాటగా కొనసాగిస్తూ పేదల రక్తం తాగుతున్న రోజు జర్నలిస్టుల మీద అదేంటండి one sixty three B one sixty three B N S S. నేను నక్సలైట్నా, తీవ్రవాదినా, లేకపోతే ఉగ్రవాదినా? నేను మాట్లాడితే ఈ లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతలు ఈ జిల్లాలో ఏమైతుందో ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి, ఈ జిల్లా కలెక్టర్ గారు చెప్పాలి. దొంగలు లెక్కొచ్చి నా ఇంటికి నోటీసులు అంటించిపోయారు. ఇరవై ఒకటో తారీఖు నాడు నా మీద ఒక ఆర్డర్ పాస్ చేసి ఇరవై మూడో తారీఖు నాడు అంటేస్తారు. అంటే ఇరవై రెండు ఇరవై మూడు నాడు వార్తలు పెడితే నా మీద కేసులు నమోదు చేసి జైలుకు పంపాలని ఒక కుట్రతోని ఈ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా గారు, కేకే మహేందర్ రెడ్డి సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు. అరే వాళ్ళతో మీకేం పంచాయతీ అనొచ్చు. నేను చేసిన పాపం ఏంటంటే ప్రజల సమస్యలు ప్రజల సమస్యలు లేవనెత్తడం, ఒక జర్నలిస్ట్గా నా ఉద్యోగం నిర్వర్తించడం. నేను చేసిన పాపం ఏంది? ఒక టీ కొట్టు ఈ సిరిసిల్ల వాకాడ పక్కకుంటది, శ్రీనివాస్ అని మున్నూరు కా బిడ్డ, పేద బిడ్డ టీ కొట్టు పెట్టుకుని నడుపుకుంటుండు. దాని మీద కేటీఆర్ బొమ్మ ఉందని చెప్పి ఎన్నికల కోడ్ అని చెప్పి దాన్ని అతని మీద కేసు నమోదు చేసి ఆ డబ్బాను క్రేన్ క్రేన్ సాయంతో తీసుకెళ్లి ఊరవతలేసేస్తాడు. ఇది ఎక్కడ న్యాయం కలెక్టర్ గారు, ఇది ఎక్కడ పద్ధతి అని నేను అడిగాను. నా బలగం టీవీ ప్లాట్ఫామ్ పైన నా సోషల్ మీడియాలో అడిగాను, వార్తలు రాసిన. కోడళ్ళ అయితే ఏం చేస్తారండి, బొమ్మ తీసేస్తారు. కేటీఆర్ ముఖానికి బొమ్మ అంటేస్తారు, ఏదన్నా అంటేస్తారు కనిపించకుండా. ఎవడన్నా డబ్బకు డబ్బ తీసుకుపోయి ఊరవతలేస్తారా? అది రాసిన. ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కేటీఆర్ మీద కోపంతో చాలా మంది పేదల మీద, రైతుల మీద అక్రమ కేసులు నమోదు చేస్తూ జైలుకు పంపుతున్న తరుణంలో తంగళ్ళపల్లి మండలం జిల్లాలకు చెందిన అబ్బారి రాజిరెడ్డి ముప్పై గుంటల భూమి ముప్పై నలభై ఏళ్ళ కింద పాపం వాళ్ళ అయ్యా తాతల ముందు రెడ్డి కావచ్చు, పేద బిడ్డ, ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి సాగు చేసుకుంటే కబ్జా కేసు అని జైలు పంపారు. పాపం వాళ్ళ కడుపు కాలేదా?
నాలుగు గోడల మధ్య వేసి వాళ్ళని జైల్లో పెడితే వాళ్ళ కడుపు కాలదా? నేను ఆ రైతు కుటుంబాన్ని ఇంటర్వ్యూ చేసిన, వాళ్ళ బాధలు ఒక పాట పెట్టిన, సోషల్ మీడియాలో పెట్టిన, అది పాపమైంది. నేను ఇదే అగ్రహారం వేములవాడ నియోజకవర్గంలో ఆది శ్రీనివాస్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో పాల డైరీ ఉంటుంది ఒకటి, విజయ పాల డైరీ. అది రాజకీయ దురుద్దేశంతో ఈ జిల్లా కలెక్టర్ గారు సీజ్ చేసిండు. వేలాది మంది, వందలాది మంది రైతులు రోడ్లెక్కి పాలు వారవోసి రోడ్ల మీద రాస్తారోకలు ధర్నాలు ధర్నాలు చేసిండు. నేను అది కవర్ చేసిన పాపమైంది. దాని మీద ఒక నలభై నిమిషాలు యాభై నిమిషాలు వీడియో చేసి, అయ్యా కలెక్టర్ గారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా? ఇది ఏంది రైతులకి, రైతులు పదివేల మంది రైతులు, పదివేల మంది పాడి రైతులు దీని మీద ఆధారపడుతున్నారు, ఇట్లా ఎందుకు చేసినారు అడిగితే నా మీద కక్ష సాధింపులు చర్యలకు పాల్పడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏదన్నా ఉంటే నా మీద కక్షలు తీర్చుకోవాలి. కానీ నా భార్యను ఇక్కడే పద్నాలుగు సంవత్సరాలు తంగళ్లపల్లి మండలం చేసిన భార్య ఇక్కడ సిరిసిల్లకు వస్తే పక్కకే వెంకంపేట స్కూల్ ఉంటుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం తొంభై ఒక్క మంది స్ట్రెంత్ ఉంటే నలుగురు నలుగురు స్టాఫ్ ఉండాలి ఉపాధ్యాయులు. కానీ ఆ స్కూల్లో నూట ఏడు మంది ఉంటారు. రాత్రి రాత్రి పద్నాలుగో తారీఖు రాత్రి పది గంటలకు జిల్లా కలెక్టర్కు ఆర్డర్ ఇష్యూ చేస్తాడు డిఓతోని. మానాల, రుద్రంగి మండలం మానాల అరవై అరవై ఐదు కిలోమీటర్ దూరం డెప్యుటేషన్ వేసి ఇక్కడ పిల్లలు లేరని మా ఆవిడని అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాడు. పిల్లలు లేనప్పుడు మళ్ళీ ఇంకొక టీచర్ని స్కూల్కి ఎందుకు ఇచ్చు డెప్యుటేషన్ మీద? కోనరావుపేట మండలం బావుసాయిపేటకు చెందిన ఒక రమాదేవి అనే టీచర్ను మళ్ళీ పిల్లలు ఉన్నారని వెంకంపేట స్కూల్కు నాకు డెప్యుటేషన్ ఇచ్చారు. ఇక్కడ ఇది కక్ష సాధింపు చర్యలు కాదా? ఏ జీవో ప్రకారం, ఏ నిబంధనల ప్రకారం, ఏ ఏ ప్రభుత్వ నిబంధనల ప్రకారం మీరు వేసిరు సార్ అని చెప్పి నేను అడిగి నేను దరఖాస్తు ఇచ్చిన, డిఓకి ఇచ్చిన, కలెక్టర్ గారికి ఇచ్చిన, రెండు రోజులైన సమాధానం లేదు, సంబంధం లేదు. దీంతో హైదరాబాద్లో స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన, సార్ మాకు అన్యాయం జరిగిందని. అక్కడ రెస్పాన్స్ లేకపోతే లాస్ట్ ఏం ఏం లేనోడికి ఎక్కడ ఎవరండి ఇక దిక్కుగా న్యాయస్థానాలే కదా. నేను కోర్టును ఆశ్రయించిన, సార్ మాకు అన్యాయంగా డెప్యుటేషన్ పెట్టిర్రు, ఇక్కడ పిల్లలు ఉన్నాక మా బాబుకు ఆరోగ్యం బాగలేదని చెప్పి నేను హైకోర్టులో వేసిన పాపానికి నా నా ఇల్లు నా సొంతూరికి పంపించి మున్సిపల్ అధికారులు, నేను ఇంట్లో ఉన్నా, ఇక్కడ నా భార్య ఒక్కతి ఉంటుంది ఇంట్లో, ఏడెనిమిది మంది వచ్చి ఇంట్లో కొలతలు కొలుస్తారు టేబుల్ బట్టి. నేను దొంగతనం చేసినా? నేను మున్సిపల్ నిబంధనల ప్రకారం కట్టుకున్నా కదా, మీరు కట్టుకునేటప్పుడే నాకు కొలతలు తీసిరు కదా, మెజర్మెంట్ చేసిరు కదా, మీరు ఏ బేసిక్లా అక్కడికి ఇక్కడికి ఒకటేసారి నా ఇంటికి మున్సిపల్ అధికారులు పంపించి కొలతలు కొలిపిస్తారు? కూలగొట్టాను, ఇప్పుడు కూలగొడతారా నా ఇల్లు చెప్పండి? అంటే అది సిరిసిల్లాలో ఎవరికి లేని చట్టాలు నాకే అమలు చేస్తారు. మరి ఎందుకు నాకు నోటీస్ ఇవ్వలేదు? నోటీస్ ఇవ్వకుండా ఇంటికి ఎట్లా వచ్చారు? నేను ఇది అడుగు ఇది అడిగినందుకు మళ్ళీ పాపం అయింది. మళ్ళీ తెల్లారి ఏమైనా ఇదని చెప్పేసి ఈ బిఎన్ఎస్ఎస్ వన్ సిక్స్టీ త్రీ దేశంలో మొదటిసారిగా వస్తుంది నా మీద ఇది ఇంప్లిమెంట్ చేస్తారు. రెండు వేల ఇరవై మూడులో చట్టం వచ్చిందట. నేను ఎలాంటి వార్తలు రాయొద్దు, ఎలాంటి ఉపన్యాసాలు ఇవ్వద్దు, ఎలాంటి ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టద్దు, యూట్యూబ్లో వార్తలు పెట్టద్దు. అంటే ఒక్క కాగితంతో ఒక వ్యవస్థ, ఒక ఒక పత్రికా వ్యవస్థను సీజ్ చేసుడు అన్నట్టు.
ఒక తహసీల్దారు ఇంత విచక్షణ అధికారం ఉంటుంది, ఒక మ్యాజిక్ పవర్ ఉంటుంది అని చెప్పి ఈ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా, కేకే మహేందర్ రెడ్డి మా క్రిమినల్ లాయర్, క్రిమినల్ లాయర్ ఆయన పేరులోనే ఒక మంచి క్రిమినల్ ఉన్నాడు, ఒక క్రిమినల్ లాయర్ గారు, వాళ్ళిద్దరు ఆలోచనతో నాకు నోటీస్ వేసారు. నేను నేను మాట్లాడితే ఏం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం, శాంతి భద్రతలకు విఘాతం అవుతుంది చెప్పాలి అసలు. నేను ఇది ఈ ప్రాంత ఎమ్మెల్యేనా? అవు మహేందర్ రెడ్డి గారు చెప్తున్నా, మీకు అడుగుతున్నా, నాతోని పోటా కేటీఆర్తో పోటా మీరు మీరు ఫస్ట్ మీరు చెప్పాలి. ఎవరితో పోటీ మీకు? ఇక్కడ పేద ప్రజలు నష్టం జరుగుతుంటే మీకు ఎందుకు సోయి ఉంటలేదు? ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో నా కుటుంబం మీద ఇష్టం ఉన్నట్టు ప్రెస్ మీట్లు పెట్టిస్తూ, నా కుటుంబ సభ్యులను దూషిస్తూ ఇష్టానుసారంగా ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారు. కట్ పేస్ట్ అని చెప్పేసి అక్కడ ముక్కు అక్కడ ముక్క వీడియోలు మొత్తం నేను మాట్లాడిన మొత్తం కల్పితాలు సృష్టిస్తూ నీ కాంగ్రెస్ సోషల్ మీడియా నీ కాంగ్రెస్ సోషల్ మీడియా నా మీద ఎంత దుష్ప్రచారం చేస్తున్నారో ఈరోజు సోషల్ మీడియాలో చూస్తే తెలుస్తుంది. మొత్తం దళిత సంఘాలు కూడా ఈరోజు నేను దళిత సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఎవరికి వ్యతిరేకం కాదు. నేను నాకు అన్యాయం జరిగితే నేను ప్రభుత్వంతో కొట్లాడుతున్నా, జిల్లా కలెక్టర్ గారిని అడుగుతున్నా. మధ్యలో దళిత సంఘాలకి ఏం సంబంధం అండి? ఇప్పుడు ఇలా దళిత సంఘాలు ఇన్వాల్వ్మెంట్ అయ్యి మీ ఆవిడది కరెక్ట్ వదిలి మరి నువ్వు అందరిది అవుతుంది, నీది ఎందుకు నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే నాకు వాక్ స్వతంత్రం హక్కు లేదా, నాకు భావస్వేచ్ఛ లేదా అండి? అంటే నేను ప్రశ్ని ప్రశ్నిస్తే కూడా పాపమా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి? అక్రమ కేసులు పెట్టండి నా మీద, ఏమన్నా తప్పు చేస్తే నా మీద కేసులు పెట్టండి. నేను ఈరోజు వాస్త నేను గొప్పగా చెప్తున్నా, మా కాళోజీ దాసరి సీనన్న కానివ్వండి, సిద్దిపేట శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, చాలా మంది హైదరాబాద్ మీడియా మిత్రులు, బీసీ సంఘాల బిడ్డలు, బీసీ సంఘాలు నాకు సపోర్ట్ చేసినాయి. నా కళాకారులు, రాష్ట్రంలోని కళాకారులు అందరూ సోమాజిగూడ ప్రెస్ మీట్లో పెట్టి ముక్త కంఠంతో ఈ వ్యవస్థను ఖండించారు. ఒక వాక్ స్వతంత్రం మీద దాడి, భావ స్వేచ్ఛ మీద దాడి పద్ధతి కాదు. ఈ రోజు ఒక బాలు మీద అయింది కావచ్చు, రేపు ఒక రచయితల మీద, ఈ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసే రచయితల మీద కావచ్చు, గాయకుల మీద కావచ్చు, ఈ ప్రతిపక్ష లీడర్ల మీద కూడా ఈ సెక్షన్ పెట్టొచ్చు. మీరు మాట్లాడితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి ముప్పై రోజులు సైలెంట్ ఉండండి. ఈ ముప్పై రోజుల తర్వాత ఇంకా ముప్పై రోజులు పొడిగించే నాకు అధికారాలు ఉన్నాయని చెప్పి అంటే జ్యుడిషియల్ పవర్స్ ను కూడా ఐఏఎస్ దుర్వినియోగం చేస్తున్న వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ సభ నుంచి, సిరిసిల్ల సభ నుంచి నేను నీకు విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఏం తప్పు చేసినా విచారణ చేపట్టాలి. నేను ఏం తప్పు చేసినా మీ కలెక్టర్ అరాచకాల మీద, రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ అరాచకాల మీద, కేకే మహేందర్ రెడ్డి గారి వ్యవహారాల మీద ఖచ్చితంగా మీరు విచారణ జరపండి. నేను తప్పు చేస్తే నా మీద కేసులు పెట్టండి. నా కుటుంబం ఏమందండి? నా భార్య ఏమన్నా చెప్పండి. అంటే ప్రజా సమస్యలు మీరు ప్రజా సమస్యలు లేవనెత్తితే మావిడ మావిడని అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తావు, నాకు మాట్లాడకుండా నోటీసులు ఇస్తావు, కేసులు పెడతా అంటావు, నువ్వు దాడులకు దాడులు చేస్తామని కాంగ్రెస్ నాయకులతోని మండలాల వారికి ప్రెస్ మీట్లు పెడతావు. ఏం చేస్తారు? చంపుతారా?
బహిరంగంగా దాడులు చేస్తాం, నీ కుటుంబం ఇట్లా అట్లా అని మొత్తం విచక్షణ మర్చిపోయి నాయకులు ప్రెస్ మీట్లు పెడితే వాళ్ళకి ఏ సెక్షన్ ఎందుకు వర్తిస్తలేదు జిల్లా కలెక్టర్ గారు చెప్పండి. వాళ్ళతో శాంతి భద్రతలు విఘాతం కలవా? ఈరోజు రాజన్న Sircilla జిల్లాలో ఓపెన్ చంపుతా అని ఫేస్బుక్ ఫేస్బుక్లల్లా వాట్సాప్లల్లా అరే నేను నడి రోడ్డు మీద దంతరా అని చెప్పి వాట్సాప్ వీడియోలు పెడుతున్నారు. ఈ పోలీస్ శాఖకు కనిపిస్తలేదా? ఈ జిల్లా కలెక్టర్ గారికి కనిపిస్తలేదా? ఒక రాతలతోని మాటలతోనే శాంతి భద్రతలు విఘాతం కలుగుతుందా ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. కానీ మీరు ఎన్ని ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా నేను ప్రజల పక్షాన కొట్లాడతా. నాకు ఈ కవులు కళాకారులు ప్రజలే నాకు పెద్ద బలం అని నేను చెప్తున్నా. అయ్యా కలెక్టర్ గారు మీరు మారండి, ఐఏఎస్గా మీరు జిల్లా కలెక్టర్ కావచ్చు, పేద ప్రజల పక్షాన ఉండండి. నిన్న నిన్న ఒక మాజీ ఎమ్మెల్యే కటిక మృత్యుంజయం కూడా జిల్లా కలెక్టర్ మీద పెద్ద ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టిండు. ఇటువంటి కలెక్టర్ నా జీవితంలో చూడలేదని చెప్పేసి ఒక మాజీ ఎమ్మెల్యే అధికార పార్టీ లీడర్ కూడా విమర్శిస్తుందంటే ఎందుకండి అది? మీరు ఎవరికి ఎవరికి మేలు చేస్తున్నారు చెప్పండి నాకు. ఏమనంటే బాలు బీఆర్ఎస్ బలారే అవులా పెట్టే వాళ్ళకి చెప్తున్నా, నేను బీఆర్ఎస్ వార్తలే రాస్తున్నారా అవులా, కాంగ్రెస్ వార్తలు రాస్తలేనా, బీజేపీ వార్తలు రాస్తలేనా? ప్రతి కార్యక్రమం లైవ్లు ఇస్తారా మేము? బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండగా బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పిదాలు కూడా ఎండగట్టింది బాలు. నేరల సంఘటనలో దళితుల మీద థర్టీ డిగ్రీ జరిగితే నేను పొద్దుగాల సతి కట్టుకొని పోయి పొద్దుగా దాకా లైవ్లు పెట్టుకుంటా వార్తలు రాసుకుంటా నేరలలో ఉన్నా. ఆ బాధ్యతతో అడగండి. నేను ఇక్కడ వ్యక్తిగత సంబంధాలు కేటీఆర్ గారితో సంబంధం లేదండి నాకు, ఇక్కడ ఎమ్మెల్యే కాబట్టి ఒక మాజీ మంత్రి కాబట్టి వ్యక్తిగత సంబంధాలు. ఒక గల్ఫ్ వాళ్ళని విడుదల చేయించుకొస్తే తప్ప, అవు మహేందర్ రెడ్డి గారు నువ్వు చేయకపోతే చేసిన వాళ్ళ మీద ఈ వేధింపులా. ఓ పద్మశాలి బిడ్డలు ఇష్టం ఉన్నట్టు కించపరుస్తుంది, నేను అయినా బయట పెట్టలే. వరుసగా నన్ను వేధింపులకు గురి చేస్తే కోపంలో బయట పెడితే ఆ పద్మశాలి సామాజిక వర్గాన్ని కించపరిచిన ఒక దురుద్దేశం నేను బయట పెట్టినా అని చెప్పేసి ఆ కోపంతో ఇవన్నీ కొనసాగిస్తుండే కేకే మహేందర్ రెడ్డి. ఏమనంటే మొరుగుతారు కొంతమందిని పెట్టించి ఒక బ్యాచ్ను పేడ్ బ్యాచ్ను పెట్టించి నా మీద మురిగించుడు, నా క్యారెక్టర్ మీద బురద జల్లే కార్యక్రమం చేసుడు ఇష్టానుసారంగా నా. కానీ మహేందర్ రెడ్డి గారు మీరు నీ అనుచరులు ఏం ప్రెస్ మీట్ పెడుతుండో మీరు ఖచ్చితంగా మీరు చూడండి. నీకు కుటుంబం ఉంది, నీకు పిల్లలున్నారు, నీకు భార్య ఉంది. నువ్వు ప్రతిదీ మహిళల దగ్గర పోతున్నావు, మహిళలను తిట్టిస్తున్నావు మహేందర్ రెడ్డి గారు. ఇది ఎప్పటికైనా నా కుటుంబం కలకల శాపం ఖచ్చితంగా తగులుతుంది నీకు పని నేను చెప్తున్నా, ఖచ్చితంగా తగులుతుంది. నాలుగు సార్లు ఓడిపోయినావు Sircilla ప్రజలు, నాలుగు సార్లు తిరస్కరించినా కూడా ఐదోసారి కూడా ఒక ఒక షాడో ఎమ్మెల్యేలకి ఇక్కడ మా మీద అజమాయిషి చేస్తూ, మా బతుకుల మీద దెబ్బ కొడుతూ, మా పొట్ట కొడుతూ, మా ఉపాధిని నాశనం చేస్తూ ఈరోజు ఇంత వ్యవహారం చేస్తున్నావు. ఏ అధికారంతో నువ్వు రిబ్బన్లు కట్ చేస్తున్నావు ఇక్కడ చెప్పండి. ఇక్కడ నేను ప్రశ్నిస్తున్న జర్నలిస్ట్గా, అరే నీ భయం నువ్వు నువ్వు చేసుకో వద్దంటున్నానా? నీకు అడ్డం వచ్చిందా? ఈ ఐదారు నెలల నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాసిందా? ఏ బేసిక్లో నా భార్యను అక్కడ చేసినాకనే కదా ఈ సమస్యలంతా స్టార్ట్ అయింది.
కానీ మారండి రేవంత్ రెడ్డి గారు, నేను మీ ఈ ఈ వేదిక నుంచి మీకు చెప్తున్నా, ఈ జిల్లా కలెక్టర్ నీ ప్రభుత్వాన్ని ముంచడానికి ఉన్నాడు, నీ కాంగ్రెస్ పార్టీ ముంచిపోవడానికి ఉన్నాడు ఈ సిరిసిల్ల జిల్లాలో. వాస్తవం అది. ఎవరి మీద కోపమో, ఎవరి మీకు దమ్ముంటే ఆ కేటీఆర్ గారితో పెట్టుకోండి. కేటీఆర్ మీద కోపం ఉంటే కేటీఆర్ మీద పెట్టుకోండి. కానీ కేటీఆర్ సంబంధం ఉన్న పేద బిడ్డలను, రైతులను, నేత కార్మికులను పొట్టగొట్టే పరిస్థితి చేయకండి. నేను వేదిక ద్వారా కోరుకుంటూ నాకు మద్దతుగా వచ్చిన ప్రతి వారికి, చాలా మంది వచ్చారు, చాలా మంది పొద్దున కూడా వచ్చిపోయారు. చెల్లె గంగ కూడా, గంగా మధుప్రియ కూడా నాతో చాలా మాట్లాడి అన్న చెల్ వాళ్ళ సిస్టర్ పెళ్లి ఉందని కూడా చెప్పారు. ఖచ్చితంగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ప్రశ్నించే గొంతుకల మీద ఇలాంటి చట్టాలు ఉపయోగించి అన్యాయం చేయకండి రేవంత్ రెడ్డి గారు. ప్రభుత్వాలు అధికారాలు ఇలా ఉంటాయి పోతాయి. అమాయకుల మీద పెడితే నీ ప్రభుత్వానికి వ్యతిరేకత ప్రారంభమవుతుంది. నాలాంటి వారు ఇంకా వ్యతిరేక శక్తులు అని తయారవుతారు. మేము ప్రభుత్వం మంచి మంచి చెప్తున్నాం, చెడు చెప్తున్నాం, తప్పిదాలు కూడా చెప్తున్నాం. మంచి చెప్పినప్పుడు మీకు మీకు ఏమనిపిస్తలేదు, తప్పిదాలు చెప్పినప్పుడు ఎందుకు అంత ఇబ్బంది? ఖచ్చితంగా ఇది సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లా కలెక్టర్ మీద విచారణ జరపాలి. కేకే మహేందర్ రెడ్డి అకృత్యాల మీద కూడా, ఇక్కడ చేస్తున్న వ్యవహారాల మీద కూడా ఖచ్చితంగా విచారణ జరిపి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ అందరికీ ధన్యవాదాలు.